హాయ్, ఏంటి మూడ్ బాగాలేదా? ఏదైనా తినాలి అనిపిస్తుందా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మరమరాలతో ఈజీగా పది నిమిషాల్లో స్వీట్ రెసిపీ చూపిస్తాను. Try and enjoy.
మనకి నచ్చిన ఫుడ్ చేసుకొని ఎంజాయ్ చేసుకుంటూ తింటే మైండ్ మళ్ళీ రిఫ్రెష్గా అయిపోయి లేడీ పిల్లల లెక్క గంతులు వేసుకుంటూ మన పని మనం చేసుకుంటాం కదా. నేనైతే అదే చేస్తానండి. మైండ్ బాగాలేనప్పుడు నాకు నచ్చిన ఫుడ్ చేసుకొని ఎంజాయ్ చేసుకుంటూ తింటాను. మీరు కూడా అలానే చేస్తారా? ఎవరైనా నాలా చేస్తుంటే నాకు కామెంట్ చేయండి. మరి ఈ రెసిపీ చూద్దాము. ఇక్కడ నేను రెండు కప్పులు మరమరాలు అనేది కడాయిలో వేసేసి మంచిగా క్రిస్పీ అంత వరకు ఫ్రై చేసుకున్నాను. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి క్రిస్పీ అయిన తర్వాత ఎలా తెలుస్తుందంటే చేతులు పెట్టంగానే ఇలా మ్యాష్ చేయంగానే పొడి అయిపోవాలి, అప్పుడు క్రిస్పీనెస్ వచ్చినట్టు. ఈ మరమరాలు వేరొక గిన్నెలో ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత అదే కడాయిలో రెండు కప్పులు మరమరాలకి ఒక కప్పు బెల్లం వేసుకున్నాను. పావు కప్పు వాటర్ అనేది వేసేసి మంచిగా కరగనివ్వాలి. కరిగిపోయిన తర్వాత వేరొక గిన్నెలో వడగట్టుకున్నాను. ఏమైనా ఇసుక చెత్త ఉంటే అందులో వచ్చేసిద్ది. అదే కడాయిలో ఈ పాకం వడగట్టిన పాకం వేసేసి మంచిగా పాకం వచ్చేదాకా మధ్యలో మధ్యలో ఒక గిన్నెలో వాటర్ అనేది వేసుకొని పాకం చెక్ చేసుకు ఉంటండి. ఆ పాకం వాటర్లో వేసి కిందకి అంటుకోకుండా ఉన్నప్పుడు పాకం వచ్చినట్టు అనమాట. నేను వీడియోలో చూపించాను కదా, అలా వచ్చినప్పుడు పొయ్యి అనేది సిమ్లో పెట్టేసి మనం ముందుగా ఫ్రై చేసి మరమరాలు పక్కన పెట్టుకున్నాం కదా, ఆ మరమరాలు మొత్తం ఈ పాకం బెల్లం పాకంలో వేసేసి మంచిగా పొయ్యి అనేది ఆఫ్ చేయొద్దు, మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మంచిగా కలపండి. ఇలా కలిపిన తర్వాత పొయ్యి అనేది ఆఫ్ చేసేసి గోరువెచ్చగా ఉన్నప్పుడు చేతికి నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసేసి ఇలా ఉండలుగా చేసుకోండి. గట్టిగా ప్రెస్ చేసి చేయటం వల్ల లోపల అనేది ఎయిర్ బబుల్స్ అనేది లేకుండా చాలా క్రిస్పీగా గట్టిగా చాలా రోజులు నిల్వ ఉంటాయి అన్నమాట.
సో
చూసారు కదా, సింపుల్గా ఎక్కువ హడావుడి లేకుండా తినాలి అనుకున్నప్పుడు పది నిమిషాల్లో మరమరాతో ఉండలు ఎలా చేసుకోవాలో చూపించాను కదా. ఇంకెందుకు ఆలస్యం, ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియో అనేది షేర్ చేయండి. అలా షేర్ చేయడం వల్ల నలుగురికి తెలుస్తుంది అనమాట. అండ్ వరకు చూసి ఒక లైక్ ఇచ్చాలంటే ఉంటా మరి, బాయ్.
నెయ్యి వేసాం కదా, ఆ నెయ్యి ఫ్లేవర్ అయితే చక్కగా తెలుస్తుంది. భలే ఉంది. తప్పకుండా ట్రై చేయండి. పెద్ద చిన్న పెద్దవాళ్ళు, చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. మనం బయట బయట మార్కెట్లో ప్యాకెట్లలో వేసి అమ్ముతున్నారు కదా, సో అది డబ్బులు పెట్టి కొనుక్కునే కంటే ఇలా మనం ఇంట్లోనే కొంచెం నెయ్యి వేసి ఇలా బెల్లం వేసి చేసి తింటే బెల్లం హెల్త్కి చాలా మంచిది, నెయ్యి కూడా మంచిది కదా. అది కాక మరమరాలు కూడా చాలా హెల్తీ అనమాట. తప్పకుండా ట్రై చేయండి. కొంచెం వేడిగా ఉంది కాబట్టి ఇలా ఉంది, ఇంకొంచెం చల్లారాక చాలా క్రిస్పీగా ఉంటుంది అనమాట. వేడి మీద తింటున్నాం కదా. పాకం కూడా కరెక్ట్గా వచ్చింది. పాకం కరెక్ట్గా వస్తే ఉండలు పర్ఫెక్ట్గా సెట్ అవుతాయి. పాకం ముదిరినా పాకం లేతగా ఉన్నా ఉండలు అనేది ఇంత పర్ఫెక్ట్గా రాదు, విడివిడిగా ఉంటాయన్నమాట. పాకం ఒకటి కరెక్ట్గా చూసుకోండి, మిగతా ప్రాసెస్ సేమ్ అనమాట. ఓకేనా? ఎర్రగా అయిపోయింది చూడండి, వేడి మీద ఉండలు కడతాం కదా, మొత్తం ఎర్రగా అయిపోయింది. బాయ్.